రాబోయిన ఎలక్షన్స్ కావాల్సిన ప్రిపరేటరీ యాక్టివిటీస్ ఎట్లా జరుగుతుంది అని కూడా నేను, అడిషనల్ ఎస్పీ గారు, ఆర్ఓ గారు అండ్ డిఎస్పీ గారు అన్నీ కూడా ఆల్ నోడల్ ఆఫీసర్స్తో పాటు డిస్కషన్ చేసి చేయడం జరిగింది. వాళ్ళకున్న ప్రిపరేటరీ యాక్టివిటీస్లో ఇక్కడ ఒక కంట్రోల్ అండ్ కమాండ్ ఈ దర్శి హెడ్ క్వార్టర్స్లో, ఈ తహసీల్దార్ ఆఫీస్లో, ఆర్ఓ ఆఫీస్తో పాటు ఒక కంట్రోల్ అండ్ కమాండ్ సెంటర్ పెట్టడం జరిగింది. దీంతో పాటు ఒక twelve sorry fourteen nodal officers వివిధ రెస్పాన్సిబిలిటీలో నియమనం చేశాము. All gazetted and important officers పెట్టడం జరిగింది. వాళ్ళతో పాటు ఇక్కడ ఎఫ్ఎస్టీస్ అంటే ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ ఆర్ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కానీ దానికి ఉంటున్న టీమ్స్ కూడా I mean వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళు కూడా రివ్యూ చేయడం జరిగింది. దాంట్లో నెంబర్ ఆఫ్ టీమ్స్ కొంచెం తక్కువ ఉంటుంది కనపడింది. అది ఇంప్రూవ్ చేయడానికి ఆల్రెడీ ఆర్ఓ గారికి ఆదేశం ఇచ్చాము. రెండవది క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఐడెంటిఫికేషన్స్లో సెక్టర్ ఆఫీసర్స్ పాత్ర చాలా ఇంపార్టెంట్. దాంట్లో sector police officer and sector officers ఇద్దరు కలిపి ఇప్పుడు ఎక్కడెక్కడ ఈ క్రిటికాలిటీ ఉంటుందో, వల్నరబిలిటీ ఉంటుందని ఐడెంటిఫై చేసి అది అన్ని కూడా క్రిటికల్ పోలింగ్ స్టేషన్గా ప్రకటన చేయాలి. అది ఈ ప్రాసెస్ ప్రక్రియ ప్రక్రియలో ఆల్ సార్ట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్స్ అక్కడ ఉంటున్న వల్నరబుల్ సెక్షన్స్ ఎవరు ఉన్నారు, suppose very downtrodden or backward persons ఉంటున్న ఉంటున్నప్పుడు వాళ్ళ దగ్గర స్టేట్మెంట్స్ తీసుకొని వాళ్ళకి ఏదైనా థ్రెట్స్ కానీ ఆర్ కంపల్షన్స్ ఉంటుందా లేదా ఇన్ని తీసుకోవడం ఒకటి. సెకండ్, ఆ ఏరియాలో ఎవరెవరు ప్రాబ్లమ్ మాంగర్స్ ఉన్నారు, హ్యాబిచువల్ అఫెండర్స్ ఎవరు ఉన్నారు, వాళ్ళ గురించిన ఇన్ఫర్మేషన్స్ కూడా తీసుకొని ఇది రెండు మ్యాచ్ అయినప్పుడు ఇది ఒక క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ప్రకటన చేస్తారు. సో వన్స్ అది క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ప్రకటన చేస్తే దానికి ఉన్న బందోబస్తు విషయం కానీ, focus from district election officer and S P కానీ ఇదన్నీ కూడా ఇంప్రూవ్ అవుతుంది, ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఎట్లాంటి ఇష్యూస్ ఫ్యూచర్లో ఎలాంటి వైలెన్స్ రాకుండా మనం ప్రివెంట్ చేయడానికి వీలు ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ. రెండు, కోడ్ వచ్చిన వెంటనే, ఇప్పుడు కోడ్ ఇంకో వన్ ఆర్ టూ డేస్లో రావడానికి ఉంటున్న ముందు మనం ఈ F S T and S S T as well as M C C team అంటాము, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పాటించిన టీము, ఈ టీమ్స్ అందరూ కూడా ఇప్పటి నుంచి యాక్టివేట్ చేయడానికి ఉన్నాము. Right from the first day నుండి, సపోజ్ ఈరోజు నైట్ కోడ్ వస్తే రేపు మార్నింగ్ నుంచి ఈ ఎంటైర్ టీమ్ అందరూ కూడా will roll on the villages and towns and M C C గురించిన నిబంధనలు అన్నీ కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. Any cash or freebies, liquor or bullion or ఎట్లాంటి విషయాలు పొలిటికల్ పార్టీస్ డిస్ట్రిబ్యూట్ చేయకుండా ఉండడానికి వాళ్ళకి అడ్వైస్ చేస్తున్నాము. బట్ డిస్ట్రిబ్యూట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా దా దాని గురించి కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Under Representation of People Act as well as I P C ద్వారా వాళ్ళ మీద యాక్షన్స్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. ఈసారి ఎవరు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు మాత్రం కాకుండా ఇది దీనికి కారణాలు ఎవరు, దీనికి ఎవరు ఫండ్ చేస్తున్నారన్న గురించి కూడా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చేయమని ఎలక్షన్ కమిషన్ నుంచి ఆదేశం వచ్చిన ద్వారా ఈ ఇన్వెస్టిగేషన్స్ అన్ని కూడా తీవ్రంగా జరుగుతుంది గురించి కూడా ఈ విషయంలో తెలుసుకుంటున్నాము. ఎస్పెషల్లీ the ఈ దర్శి constituency also దీంట్లో ఎక్స్పెండిచర్ సెన్సిటివ్ పాకెట్స్ ఉంటున్నట్లు ఉంటున్న R O as well as D S Ps చెప్పడం వల్ల ఇక్కడ ఉంటున్న మన ఎఫ్ఎస్టీస్ అంటే ఇక్కడ ఉన్న నిఘాలు ఎక్కువ పెట్టి విజిలెన్స్ కూడా ఇక్కడ ఎక్కువ తీవ్రంగా చేయమని కూడా ఆదేశం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరికీ కూడా వాళ్ళకు ఉన్న రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ పూర్తి స్థాయిలో అవగాహన ఉందా లేదా, వాళ్ళకి కావాల్సిన నాలెడ్జ్ లెవెల్ ఎట్లా ఉంటుంది, దానికి ఉన్న ట్రైనింగ్ రిక్వైర్మెంట్స్ అన్ని కూడా ఏముంటుంది ఎవాల్యుయేట్ చేశాము. వాళ్ళకి ఇంకా two three rounds of training ఇచ్చేసి వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో పెట్టడానికి ఏర్పాటు చేస్తున్నాము. ఫుల్ ఫ్లెజ్డ్ ఒక running I mean functional control and command ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలకి ఎట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎట్లాంటి విషయాలు ప్రభుత్వ దృష్టి అంటే ఈ ఎలక్షన్ అధికారులు దృష్టికి తీసుకురావాలి అని అనుకుంటే ఖచ్చితంగా అది ఒక టోల్ ఫ్రీ నెంబర్ డిస్ట్రిక్ట్ లెవెల్లో యాజ్ వెల్ యాజ్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ grievance will be properly logged and registered. దానికి ఉంటున్న యాక్షన్ టేకన్ రిపోర్ట్ కూడా ప్రతి రోజు డిఈఓకి అండ్ సిఓ ఆఫీస్కి ఎలక్షన్ కమిషన్కి పంపించడం జరుగుతుంది. సో ఒక full fully functional enforcement agencies right from income tax office, G S T and S C B, police అందరూ కూడా ఇంటగ్రేటెడ్గా ఒక కమాండ్ అండ్ కంట్రోల్ పెట్టేసి ఈ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ కూడా చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ అధికారుల ద్వారా ఈ ఎలక్షన్ రాబోయిన ఎలక్షన్స్ ఒక free and fair and transparent elections చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటారు.
సార్, ఇప్పటి వరకు జిల్లాలో ఎన్ని క్రిటికల్ స్టేషన్స్?